హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో ఆర్ఆర్ జ్యువెలర్స్ కొండాపూర్ రాధా గారు రీడిజైన్ చేసిన ఆర్నమెంట్స్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు రావాలి అంటే బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాము. First ornament plain gold long హారాలు ఉంటాయి కదండి, వాటిని ఇలా నెక్లెస్ లాగా రీడిజైన్ చేశారండి. ఎంత బాగా రీడిజైన్ చేశారో చూడండి. మిడిల్లో మనకి కలర్ కలర్ స్టోన్స్ ఇచ్చేసేసి ఒక హెవీ నెక్లెస్ లాగా అంటే choker లాగా రీడిజైన్ చేశారండి. ఇక్కడ క్లియర్ పిక్ అటాచ్ చేశారు, ఒకసారి చూడండి. ఇక నెక్స్ట్ ఆర్నమెంట్ ఇది మువ్వల హారం అండి. ఓల్డ్ మువ్వల హారాన్ని ఇలా నెక్లెస్ లాగా choker లాగా రీడిజైన్ చేశారండి. నవరత్న స్టోన్స్ యూజ్ చేశారు. బ్యాక్ సైడ్ అంతా పర్ల్స్ యూజ్ చేసి ఇలా రీడిజైన్ చేశారు. ఇక నెక్స్ట్ ఆర్నమెంట్ ఇది ప్లెయిన్ ఓల్డ్ పెండెంట్ అండి. లాంగ్ హారంలో ఉన్న పెండెంట్స్ ఉంటాయి కదా, ఆ లాంగ్ హారంనేమో choker లాగా డిజైన్ చేశారు. ప్లెయిన్ పెండెంట్ ఏమో ఇలా బీడ్స్లో పెండెంట్ లాగా యూజ్ చేశారండి. ఇక నెక్స్ట్ ఇది కూడా మువ్వల హారంలో పెండెంట్ ఉంది కదండి, దాన్ని కూడా ఇలా బీడ్స్ చైన్లో యూజ్ చేశారు. అంటే ఒక ఓల్డ్ ఆర్నమెంట్ నుంచి టూ డిజైనర్ ఆర్నమెంట్స్ మనం రీడిజైన్ చేసుకోవచ్చండి. ఇవన్నీ ఆర్ఆర్ జ్యువెలర్స్ కొండాపూర్ రాధా గారు రీడిజైన్ చేసిన ఆర్నమెంట్ కలెక్షన్ అండి. ఇక నెక్స్ట్ ఆర్నమెంట్ ఇది పాత వైట్ స్టోన్ నెక్లెస్ అండి. ఈ నెక్లెస్ని బొట్టుమాలలాగా రీడిజైన్ చేసుకున్నారండి. వాటికి అలాగే డ్రాప్స్ కూడా మనకి పర్ల్స్ అండ్ ఎమరాల్డ్ బీడ్స్తో ఇలా డ్రాప్స్ వేసేసి హెవీగా రీడిజైన్ చేసుకున్నారు. ఇక నెక్స్ట్ ఆర్నమెంట్ ఓల్డ్ పచ్చల నెక్లెస్ అండి. ఆ పచ్చల నెక్లెస్ను టూ ఆర్నమెంట్స్గా ఇలా రీడిజైన్ చేసుకున్నారు. ఒకటేమో ఇలా బొట్టుమాలలాగా రీడిజైన్ చేయించుకున్నారండి, ఇలా కాంట్రాస్ట్ కాంబినేషన్లో. ఇక్కడ క్లియర్ పిక్ అటాచ్ చేశాను, చూసేయండి. ఇక నెక్లెస్లో మిగిలిన పార్ట్తో ఈ నెక్లెస్ ఇలా రీడిజైన్ చేసుకున్నానండి. కొంచెం డిఫరెంట్గా హెవీగా కనపడే విధంగా కస్టమర్ చాయిస్ మేరకు ఇలా రీడిజైన్ చేశారండి. ఇక నెక్స్ట్ ఆర్నమెంట్ ఇది కూడా వైట్ స్టోన్ ఓల్డ్ నెక్లెస్ అండి. ఈ నెక్లెస్ని కొంచెం డిఫరెంట్గా హెవీగా రీడిజైన్ చేశారండి. ఇలా బొట్టుమాలలాగా రీడిజైన్ చేశారు. అలాగే వాటికి కింద ఎక్స్ట్రా కుందన్ పెండెంట్స్ అటాచ్ చేసి కొంచెం హెవీగా కనపడే విధంగా ఇలా రీడిజైన్ చేశారండి. ఆర్నమెంట్కి తగ్గట్టుగా మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా సెట్ చేశారు. ఇక నెక్స్ట్ ఆర్నమెంట్ ఇది కూడా ఓల్డ్ వైట్ స్టోన్ నెక్లెస్ అండి, సీజెడ్ స్టోన్ నెక్లెస్. దీన్ని కొంచెం డిఫరెంట్గా ఇలా కుందన్ పెండెంట్స్ ఇచ్చేసేసి ఇలా హెవీగా రీడిజైన్ చేశారండి. మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా సెట్ చేశారు. ఇక నెక్స్ట్ ఆర్నమెంట్ సింపుల్గా ఉన్న ప్లెయిన్ గోల్డ్ నెక్లెస్కి ఇలా బీడ్స్ డ్రాప్స్ యూస్ చేసి కొంచెం హెవీగా రీడిజైన్ చేశారండి. మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ చాంద్బాలి సెట్ చేశారు. ఇక నెక్స్ట్ ఆర్నమెంట్ ఇది కూడా వైట్ స్టోన్ నెక్లెస్ అండి. దీన్ని గుట్టపూసల్లాగా హెవీగా రీడిజైన్ చేశారు, కుందన్ డ్రాప్స్ అలాగే పర్ల్ డ్రాప్స్ యూజ్ చేసి. మీరు కూడా ఏమైనా ఓల్డ్ ఆర్నమెంట్స్ రీడిజైన్ చేయించుకోవాలి అనుకుంటే స్క్రీన్పై ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ బుక్ చేసుకొని విజిట్ అవ్వండి. ఇక నెక్స్ట్ ఆర్నమెంట్ ఇది కూడా వైట్ స్టోన్ నెక్లెస్ అండి. దీన్ని కొంచెం డిఫరెంట్గా పర్పుల్ కలర్ స్టోన్స్ యూస్ చేసి ఇలా డిఫరెంట్ స్టైల్లో రీడిజైన్ చేశారండి. ఇవన్నీ కస్టమర్ చాయిస్ మేరకు రీడిజైన్ చేశారు. ఇక నెక్స్ట్ ఆర్నమెంట్ చాలా సింపుల్గా ఉన్న రూబీ నెక్లెస్ అండి. దీనికి కుందన్ పెండెంట్స్ అటాచ్ చేసేసి ఇలా కొంచెం డిఫరెంట్గా హెవీగా రీడిజైన్ చేశారండి. ఇక నెక్స్ట్ ఆర్నమెంట్ ఇది కూడా ఓల్డ్ రూబీ నెక్లెస్ అండి. దీన్ని బొట్టుమాలలాగా ఇలా రీడిజైన్ చేశారండి.
ఇక నెక్స్ట్ ఆర్నమెంట్ ఇది కూడా ఓల్డ్ రూబీ నెక్లెస్ అండి. ఆర్ఆర్ జ్యువెలర్స్లో ఓల్డ్ నెక్లెస్లన్నీ బొట్టుమాలలాగా చాలా బాగా రీడిజైన్ చేస్తున్నారండి. ప్రజెంట్ అయితే ట్రెండ్ మొత్తం బొట్టుమాలలోనే నడుస్తుందండి. ముందు ఎక్కువగా గుట్టపూసల్లాగా హెవీగా రీడిజైన్ చేయించుకునే వాళ్ళు, ఇప్పుడేమో ప్రజెంట్ ఎక్కువగా బొట్టుమాలలాగా రీడిజైన్ చేయించుకుంటున్నారండి ఓల్డ్ ఆర్నమెంట్స్ని. ఇక next ornament plain gold necklace అండి. సింపుల్గా ఉన్న ప్లెయిన్ గోల్డ్ నెక్లెస్కి జస్ట్ ఇలా డ్రాప్స్ ఇచ్చేసారు పర్ల్స్ అండ్ రూబీ బీడ్స్తో. ఇక నెక్స్ట్ ఆర్నమెంట్ ఇది కూడా ఓల్డ్ నెక్లెస్తో రీడిజైన్ చేసిన ఆర్నమెంట్ అండి. చాలా డిఫరెంట్ స్టైల్లో యూనిక్గా రీడిజైన్ చేశారు. చాలా ట్రెండీగా కూడా రీడిజైన్ చేశారండి. ఇక్కడ పర్ల్స్ అలాగే మనకి కోరల్ కాంబినేషన్లో ఇలా హెవీగా రీడిజైన్ చేశారండి. ఇక నెక్స్ట్ ఆర్నమెంట్ ఇది ఓల్డ్ అంక డైమండ్ నెక్లెస్ అండి. షార్ట్గా ఉన్న అంక డైమండ్ నెక్లెస్ని ఇలా కొంచెం హెవీగా డిఫరెంట్ స్టైల్లో రీడిజైన్ చేశారండి. మిడిల్లో కొంచెం నక్షి పెండెంట్ హెవీగా ఉన్న కుందన్ పెండెంట్ యూస్ చేశారు. సైడ్ పెండెంట్స్ కూడా యూస్ చేసేసి ఇలా హెవీగా రీడిజైన్ చేశారండి. ఇక నెక్స్ట్ ఆర్నమెంట్ ఇది కూడా వైట్ స్టోన్ నెక్లెస్. మనకి సింగిల్ లైన్లో వచ్చిన నెక్లెస్ని టూ లైన్స్ లాగా క్రియేట్ చేసి మిడిల్లో ఒక హెవీ పెండెంట్ అటాచ్ చేశారండి. బ్యాక్ సైడ్ బీడ్స్ ఇచ్చేసేసి కొంచెం డిఫరెంట్ స్టైల్లో ఇలా రీడిజైన్ చేశారండి. ఇక నెక్స్ట్ ఆర్నమెంట్ ఓల్డ్ రూబీ నెక్లెస్ని ఇలా బ్యాంగిల్స్ లాగా రీడిజైన్ చేయడం అయితే నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. చూడండి, మిడిల్లో ఇట్లా మనకి చిన్న పెండెంట్స్ టైప్లో ఇచ్చేసి సీజర్స్ కాంబినేషన్ యూస్ చేశారు, పర్ల్స్ యూస్ చేశారు. కొంచెం డిఫరెంట్గా హెవీ బ్యాంగిల్స్గా డిజైనర్ బ్యాంగిల్స్గా రీక్రియేట్ చేశారండి. ఇక్కడేమో రూబీ అండ్ ఎమరాల్డ్ కాంబినేషన్లో వచ్చిన ఆర్నమెంట్ను ఇలా బ్యాంగిల్స్ లాగా రీడిజైన్ చేశారు. టూ సైడ్స్ మనకి ఓల్డ్ నెక్లెస్లు యూస్ చేసి మిడిల్లోనేమో పర్ల్స్ కాంబినేషన్ ఇచ్చి ఇలా రీడిజైన్ చేశారు. ఇక నెక్స్ట్ ఆర్నమెంట్ ఇది కూడా వైట్ స్టోన్ నెక్లెస్. దీనికి పర్ల్స్ అండ్ పర్పుల్ కలర్ బీడ్స్తో ఇలా రీడిజైన్ చేశారు. ఇక నెక్స్ట్ ఆర్నమెంట్ ఇది ఓల్డ్ రూబీ నెక్లెస్ అండి. ఈ రూబీ నెక్లెస్ని బొట్టుమాలలాగా రీడిజైన్ చేశారు. అలాగే కొంచెం పర్ల్స్ డ్రాప్స్ ఇచ్చేసి హెవీ లుక్ వచ్చే విధంగా రీడిజైన్ చేశారు. మీరు కూడా స్క్రీన్పై ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీరు అపాయింట్మెంట్ బుక్ చేసుకొని విజిట్ అవ్వండి. మీకు మల్టిపుల్ ఆప్షన్స్ చెప్తారండి ఓల్డ్ జ్యువెలరీకి. ఇది కూడా రూబీ నెక్లెస్ అండి. దీన్ని కూడా సేమ్ హెవీగా రీడిజైన్ చేశారు. ఇదేమో ఈ రూబీ నెక్లెస్ని ఇలా బొట్టుమాలలాగా రీడిజైన్ చేశారండి. మిడిల్లో ఉన్న పెండెంట్ అలాగే ఉంచారు. సైడ్ కన్ని కుందన్ పెండెంట్ అటాచ్ చేసేసి గుట్టపూసల్లాగా హెవీగా రీడిజైన్ చేశారండి. ఓల్డ్ నెక్లెస్ని ఎక్కువగా గుట్టపూసల్లాగా ఆర్ బొట్టుమాలలాగా ఎక్కువగా రీడిజైన్ చేయించుకుంటున్నారండి. ఇక నెక్స్ట్ ఆర్నమెంట్ ఇది ప్లెయిన్ గోల్డ్ లాంగ్ హారం అండి. ఈ లాంగ్ హారాన్ని కొంచెం డిఫరెంట్ స్టైల్లో మనకు సైడ్ చైన్ ఉంటుంది కదా, సైడ్ చైన్కి అంతా ఇలా పగడాలు యూస్ చేసేసి ఇలా రీడిజైన్ చేశారండి. కింద పెండెంట్కి కూడా అలాగే మనకి డ్రాప్స్ ఇచ్చేసారండి. ఓల్డ్ హారాన్ని ఏం డిస్టర్బ్ చేయకుండా ఇలా రీడిజైన్ చేశారండి. ఇక నెక్స్ట్ ఆర్నమెంట్ ఇది ఓల్డ్ మువ్వల హారం అండి. ఈ మువ్వల హారాన్ని ఇలా మ్యాంగో హారం లాగా రీడిజైన్ చేశారండి. సైడ్ కని మనకి మ్యాంగోస్ అటాచ్ చేశారు. అలాగే రూబీ బీడ్స్ అటాచ్ చేశారు. ఓల్డ్ పెండెంట్ అలాగే ఉంచేసి ఇలా రీక్రియేట్ క్రియేట్ చేశారండి. ఇక నెక్స్ట్ ఆర్నమెంట్ ఓల్డ్ చంద్రహారం అండి.
ఓల్డ్ చంద్రహారాన్ని ఇలా సైడ్ పెండెంట్స్ యూస్ చేశారు. అలాగే పైన మనకి ఎమరాల్డ్ బీడ్స్ యూస్ చేసి కొంచెం డిఫరెంట్ స్టైల్లో హెవీగా రీక్రియేట్ చేశారండి. మీరు కూడా ఏవైనా ఓల్డ్ ఆర్నమెంట్స్ రీడిజైన్ చేయించుకోవాలి అను అనుకుంటే స్క్రీన్పై ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అయ్యి అపాయింట్మెంట్ బుక్ చేసుకొని విజిట్ అవ్వండి. ఇక నెక్స్ట్ ఆర్నమెంట్, ఇది కూడా ప్లెయిన్ ఓల్డ్ యూ షేప్ హారం అండి. ఈ ప్లెయిన్ గోల్డ్ నెక్లెస్ని ఇలా బొట్టుమాలలాగా రీడిజైన్ చేశారండి. ఇక నెక్స్ట్ ఆర్నమెంట్, ఇది కూడా ఓల్డ్ సీజెడ్ నెక్లెస్ అండి. మనకి పెండెంట్ పార్ట్లో అలాగే ఉంచేసి సైడ్కి అంతా మనకి బొట్టుమాలలు బొట్టుమాలలో వచ్చిన బొట్టుస్ అటాచ్ చేసి ఇలా రీడిజైన్ చేశారండి. మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా ఇలా సెట్ చేశారు. ప్లెయిన్ ఓల్డ్ హారాల్ని బొట్టుమాలలే కాకుండా ఇలా గుట్టపూసల్లా కూడా రీడిజైన్ చేశారండి. ఈ మువ్వల హారాన్ని ఇలా బొట్టుమాలలాగా రీ రీక్రియేట్ చేశారండి. మిడిలో పెండెంట్ అలాగే ఉంచేశారు. ఆర్ఆర్ జ్యువెలర్స్లో రీడిజైన్ చేసిన ఆర్నమెంట్ కలెక్షన్ అంతా ఇక్కడ ఇచ్చేసానండి. అవన్నీ ఒకసారి చూసేయండి. మీ ఓల్డ్ ఆర్నమెంట్స్కి మల్టిపుల్ ఆప్షన్స్ చెప్తారండి. మీరు బడ్జెట్కు తగ్గట్టుగా రీడిజైన్ చేస్తారు. మీరు అపాయింట్మెంట్ బుక్ చేసుకొని విజిట్ అవ్వండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అంతా చూసేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.